మనం అక్కర్లేదు అనుకున్న వాళ్ళ గురించి మనం అసలు పెద్దగా బాధపడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మన పాత్ర వాళ్ళ జీవితంలో అంతే ఉంటుంది కాబట్టి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మనం పట్టించుకున్నాం అనుకోండి, మనకి అవమానాలు బాధలు తప్ప ఇంకేం మిగలవు మన జీవితంలో. అది రియలైజ్ అయ్యి బయటకు వచ్చామంటే హ్యాపీగా బతుకుతాం లైఫ్. కాదు మాకు ఇదే కావాలి వాళ్ళే కావాలి అని చెప్పామనుకోండి, మనకి అవమానాలు బాధలు భరించలేని తిప్పలన్నీ వస్తుంటాయి. కానీ ప్రేమగా ఉందాం బాగుపడదాం అనే లక్షణాలు ఉండవు. ఎందుకంటే ఆ బాధలో మనం ఏం చేస్తున్నామో కూడా మనకు తెలిసలేదు. అది ఎవరైనా సరే. కొంతమంది అత్త మామల నుంచి బాధపడుతుంటారు, కొంతమంది అత్త ఆడపడుచు నుంచి బాధపడుతుంటారు, కొంతమంది పేరెంట్స్ నుంచి బాధపడుతుంటారు. ఇక్కడ చూడండి ట్విస్ట్ ఏంటంటే, అత్త అత్త వాళ్ళ ఇంట్లో బాగుంటే అమ్మగారి ఇంట్లో ఇంకా ఎక్కువ ప్రెషర్ ఉంటుంది, అంటే బాధలు ఉంటాయి అన్నమాట. అత్తగారింట్లో ఇంకా బాధ ఉంటే అమ్మగారు బాగా చూసుకుంటారు. ఒక్కొక్క కొంతమందికి రెండూ లేకుండా అయిపోతాయి, మొగుడిని ఇంకా కూడా సుఖం లేకుండా ఉంటారు. చాలామంది ఇలా బాధపడుతుంటారు, కానీ బయటికి చెప్పుకోరు అంతే. చెప్పుకుంటే మామ ఎక్కడ పోతుందో, నేను ఎవరు చెప్పుకోలేరు, చెప్పుకుంటే వాళ్ళు ఎలా ఉంటారు అని ఒక్కటే ఉంటుంది. కానీ అయ్యో ఇలాంటి వాళ్ళకి చెప్పుకుంటే మన బాధ తీరుతుంది అని చెప్పేసి అనేవాళ్ళు ఎవరు ఉండరు. అంటే షేర్ చేసుకున్నా కూడా వాళ్ళు షేర్ చేసుకున్న వాళ్ళు చులకనగా చూస్తారే కానీ దానికి సొల్యూషన్ ఇవ్వరండి. నిజంగా ఈ ప్రపంచంలో ఎలా అయిపోయిందంటే ఏ రిలేషన్షిప్కి వాల్యూ లేకుండా అయిపోయింది. కొంతమంది హస్బెండ్ దగ్గర బాగుంటే అత్తమామలు ఇంకా పోరు, అత్తమామల దగ్గర ఉంటే అమ్మగారింటిని ఇంకా పోరు, అమ్మగారింట్లో బాగుంటే హస్బెండ్ ఇంకా పోరు. ఎట్లా చూసుకుని లేకపోతే అందరూ బాగున్న ఆడపడుచులు ఇంకా పోరు, లేదా అందరూ బాగుంటే ఇంట్లో కోడళ్ళు ఇంకా పోరు. చూసారా ఎలా ఉంది? కానీ ఏదో ఒక బాధ ఉంటుంది, అది రియలైజ్ అయ్యి బయట వచ్చారంటే చాలా బాగుంటుంది మీ లైఫ్. కాదు కూడదు అని చెప్పేసి పట్టుకున్నారనుకోండి, అవమానాలు చాలా అయిపోతాయి కానీ మీ లైఫ్కి ఒక అర్థం లేకుండా అయిపోతూ ఉంటుంది. ఇది చెప్పుకొని వాళ్ళు కొంత సంవత్సరాల నుంచి ఉండిపోయి ఉంటారు, ఆ బాధల నుంచి బయటకు రానే రాలేని వాళ్ళు. ఎలా ఉంటుంది, చెప్పుకొని వాళ్ళు చాలామంది ఉంటారు. చెప్పుకుంటే ఎక్కడ మన పరువు పోతుందో, మనల్ని ఏమనుకుంటారో, మనల్ని చీప్గా చూస్తారేమో, ఇలా ఇంట్లో ఫ్యామిలీస్ బయటకు చెప్పుకుంటున్నారని చెప్పేసి నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారేమో అనేసి అనుకుంటూ ఉంటారు. ఆ నలుగురు ఏమీ చేయలేరండి. మిమ్మల్ని ఎలాగైనా బాధ పెట్టడం తప్ప వాళ్ళు మీరు మంచిగా ఉండండి అని కోరే వాళ్ళు మాత్రమే కాదు. ఓకే వీళ్ళ దగ్గర మనం బాధలు షేర్ చేసుకున్నాం, కొంచెం రిలీఫ్ ఉంది అని చెప్పేసి మీరు అనుకుంటారేమో. మీరు ఉన్నంతసేపు మీతో బాగానే ఉంటారు, బాగా మాట్లాడతారు, మీకు సర్ది చెప్పచ్చు. మీరు వెళ్ళిపోయిన తర్వాత మీ గురించి పది మందితో డిస్కషన్ చేస్తారు వాళ్ళు. అసలు మిమ్మల్ని మంచిగా ఉండనివ్వరండి. దయచేసి ఎవరితోనూ షేర్ చేసుకోకండి. మీరు షేర్ చేసుకున్నా వాళ్ళు పెద్దగా తీర్చేది ఏముండదు, మీ బాధలు మీకే ఉంటాయి. ఆ నోటి మాట తప్ప ఇంకేమీ చేయలేరు కూడా. అలాంటప్పుడు మీ మీకు మీరే రియలైజ్ అయిపోయి వచ్చేసారనుకోండి, ఆ మైండ్ సెట్ వదిలేసేయండి. అమ్మ నాకు ఇలా బాధ ఉంది ఇలా బాధ ఉంది అని చెప్పేసి బయట వచ్చేసారనుకోండి, రిలాక్స్డ్ అయిపోతారు. మీరు ఫ్యూచర్లో మళ్ళీ ముందుకు వెళ్ళే దారిని వెతుక్కుంటారు. నాకు ఇలా అయింది నాకు ఇలా అయిందంటే అలాగే ఉండిపోతారు. ఇంకా బాధ పెట్టేవాళ్ళు చాలామంది ఉంటారు. ఒక్కరు ఒక చిన్న మాట అన్నా కూడా తట్టుకోలేని పరిస్థితి అయిపోతుంది. దయచేసి ఎవరు అలా ఫీల్ అవ్వకండి. ఈ మధ్యన చాలా డిప్రెషన్స్లోకి వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు. ప్రతి దానికి ఫీల్ అయిపోయేది, లేకపోతే ఎవరు స్ట్రాంగ్గా ఉండట్లేదు, ఎందుకో నాకు తెలియదు. కానీ ప్రెషర్స్ ఎక్కువైపోతున్నాయా, లేదా మీ స్ట్రెస్ ఎక్కువైపోతుందా, మీరు ఎక్కువ ఆలోచిస్తున్నారా తెలియట్లేదు. కానీ ఎక్కువ ఇలానే ఉండిపోతున్నారు. కానీ మీకు ఒక పది మంది చెప్తే కానీ మీరు బయటికి రాలేని స్థితిలో ఉంటారు. మిమ్మల్ని మీరే చేంజ్ చేసుకోండి, అలా బ్రతకండి. నిజంగా చాలా బాగుంటుంది మీ లైఫ్. ఒకరు నాకున్నారు అనే బదులు నాకు నేనే ఉన్నాను అనేసి బయట వచ్చారనుకోండి, నువ్వు ఏదైనా సాధించగలుగుతావు. లేదు వాళ్ళు నన్ను అలా అన్నారు ఇలా అన్నారు అని చెప్పేసి బాధపడ్డారనుకోండి, అలాగే ఉండిపోతారు. ఇంకా బాధ పెట్టే వాళ్ళు ఎక్కువ అయిపోతారు, ఎవరు మిమ్మల్ని చూడరు. అది ఏ రిలేషన్స్ అయినా సరే సంవత్సరాల కొద్దీ బాధపడే వాళ్ళు చాలామంది ఉంటారు. మిమ్మల్ని మీరే మార్చుకొని బయట వచ్చారంటే మిమ్మల్ని కొట్టేవాడు ఎవ్వడు ఉండడు. అసలు పట్టించుకొని కూడా పట్టించుకోకండి. ఎవరేమన్నా అన్న మాటకు మాట ఇచ్చేసి ఏనుక్కొచ్చారో మీరు ఘటన అవుతారో, లేకుంటే మీరు వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి ఓకే మేము ఇలా ఉన్నామంటే మిమ్మల్ని ఆడుకునే చాలామంది ఉంటారు. అది ఎవరైనా సరే, అక్కడ పేరెంట్స్ నుంచి కావచ్చు, ఇక్కడ అత్తమామల నుంచి కావచ్చు, హస్బెండ్ ఇంకా కావచ్చు, ఫ్రెండ్స్ ఇంకా కావచ్చు. మీకు కూడా అలాంటి సిచ్యువేషన్స్ ఏమైనా జరిగింటే కమెంట్ చేయండి. నాకు జరిగిందని కాదు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకోవడమే ఇక్కడ గొప్ప. ఎందుకంటే కొంతమంది ఓహో వీళ్ళ ఇంట్లో అలా జరిగి, ఇప్పుడు మనం ఏమైనా చెప్పామనుకోండి, ఓహో వీళ్ళ ఇంట్లో ఇలా జరిగాయేమో అని చెప్పేసి అనుకుంటారు. మా ఇంట్లో జరగకపోయినా జరిగిన సిచ్యువేషన్స్ ఇలాగే ఉంటాయి. అది చెప్పుకోవడంలో గొప్ప అనేసి కాదండి, మిమ్మల్ని మీరు మార్చుకుంటారనే ఒక నమ్మకం. కొంతమందికి దగ్గరుండే వాళ్ళు చెప్పకపోయినా ఎవరో ఒకరు ఒక మాట వింటారు చూడండి, అవును నేను ఇలా ఉన్నాను ఇలా కాకూడదు అని చెప్పేసి బయట వస్తారు చూడండి, అప్పుడు సంతోషం అనిపిస్తుంది. అంతేగాని మనం ఇలా చెప్పాము కదా వాళ్ళ ఇంట్లో ఆ ప్రాబ్లమ్స్ ఉన్నాయేమో, అది కాదండి మనం మాట్లాడాల్సింది. సిచ్యువేషన్ తగ్గట్టు ఎవరు మోటివేట్ చేస్తారో మనల్ని, అది ముఖ్యం. అట్లా కాదు ఇట్లా, ఇట్లా కాదు అట్లా చెప్పుకొని పోతే లైఫ్ అసలు లైఫే కాదంటాను నేనైతే. దయచేసి ఎవరింట్లో ఏమేమి జరుగుంటాయో వాళ్ళకే అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. చెప్పినంత మాత్రాన ఒకరింట్లో జరుగుతాయనే కాదు, చెప్పనంత మాత్రం వాళ్ళ ఇంట్లో జరగవని కాదు. అందరి ఇంట్లోనూ జరుగుతూనే ఉంటాయి. కానీ దాని అన్నిటినీ తట్టుకొని బయట వచ్చి మనం బ్రతకడమే ముఖ్యం. మనం అవసరమైతే ఎత్తుక్కుంటూ మన దగ్గరికి వాళ్ళే వస్తారు. మనం వాళ్ళ గురించి బాధపడే బదులు గమ్మున మన పని మనం చేసుకుంటూ ఉంటే, మనం అవసరం మనం వాళ్ళ మన వాల్యూ తెలిసినప్పుడు వాళ్ళే మన దగ్గరికి వచ్చినప్పుడు అప్పుడు ఎలా ఉంటుందో చూడండి. అది నేర్చుకోవాలి ఫస్ట్. దయచేసి కొంతమందికి చెప్పడానికి ఎవరు లేకుండా బాధపడే వాళ్ళు ఎంతమంది ఉంటారు. దయచేసి అలా చేయకుండా మిమ్మల్ని మీరే మార్చుకుంటూ బయట వచ్చి మీ పనులు మీరు చేసుకున్నారంటే మీకంటూ ఒక వాల్యూ ఉంటుంది. మిమ్మల్ని గుర్తించి ఏదో ఒకరోజు జీవితంలో పదేళ్ళన్నా బాధపడండి, ఏదో ఒక రోజు మీ దగ్గరికి వచ్చినప్పుడు మీ వాల్యూ ఏంటో తెలుస్తుంది, గుర్తుపెట్టుకుంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. అకస్మాత్ ఇలాంటి బాధలు ఎవరికైనా ఉంటే తప్పకుండా షేర్ చేయండి, వాళ్ళు కూడా కొంచెం మోటివేట్ అవుతారు. ఇదేం మోటివేషన్ స్పీకర్ ఏం కాదు, నేను జీవితంలో జరిగేవి మాత్రమే చెప్తున్నా. ఎందుకంటే కొన్ని కొన్ని చూస్తూ ఉన్నా, లేకపోతే కొంతమంది షేర్ చేసుకున్నా కూడా ఎలా ఉంటుందంటే ఆ బాధలు కొంతమందికి చెప్పుకోలేని పరిస్థితి. చెప్పుకున్న వాళ్ళు ఎవరికి చెప్పుకుంటారో, మన పరువు పోతుందేమో అని ఆలోచించే వాళ్ళు చాలామంది ఉంటారు. అట్లా చేయకుండా చేంజ్ అవ్వడానికి ట్రై చేయండి. మీ జీవితం బాగుంటుంది, మీ జీవితం బాగుంటుంది కదా.